Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో amaravati రాజధానికి సంబంధించి ఇటీవల సంచలనం అందరికీ తెలిసిందే. సాక్షి మీడియాలో కొమ్మినేని శ్రీనివాసరావు సీనియర్ జర్నలిస్ట్, అలాగే ఇంకొక సీనియర్ జర్నలిస్ట్ అనలిస్ట్ అయినటువంటి వివిఆర్ కృష్ణంరాజు చేసినటువంటి వ్యాఖ్యలు, amaravati దేవతల రాజధాని కాదు, amaravati వేశ్యల రాజధాని అంటూ చేసిన వ్యాఖ్యలు ఎంత సంచలనం అయ్యాయి అందరికీ తెలిసిందే. ఎంత ఆగ్రహవేశాలు వచ్చాయనేది అందరికీ తెలిసిందే. అలాగే కృష్ణరాజును కూడా అరెస్ట్ చేశారు శ్రీకాకుళంలో. అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అంతకుముందు కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేశారు, పద్నాలుగు రోజులు రిమాండ్ అయితే విధించారు. అలాగే కొమ్మినేనికి సంబంధించినటువంటి ఇంకొక న్యూస్ ఏంటంటే సుప్రీంకోర్టు ఆదేశాలతో కొమ్మినేని విడుదల చేస్తున్నారు. ఎందుకంటే వివిఆర్ కృష్ణరాజు వ్యాఖ్యలకిను కొమ్మినేనికి ఏంటి సంబంధం, వ్యాఖ్యలు చేసింది అతనైతే ఈయన ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది అంటూ సుప్రీంకోర్టు ఆయన రిలీజ్ చేయమని ఉత్తర్వులు జారీ చేసింది అనేది ప్రస్తుతం తెలుస్తోంది. అలాగే కృష్ణరాజుకు సంబంధించి ఇందులో చాలా క్లియర్గా కుట్ర అనేది బయటపడిపోయింది. సాక్షి యాజమాన్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అంటే పైకి మనకి పేపర్ మీద ఉండేటువంటి ఓనర్లు కొంతమంది ఉంటారు, బట్ యాక్చువల్ ఓనర్లు ఎవరు అనేది ప్రపంచానికి తెలుసు. వాళ్ళ కుట్ర ఏంటి అనేది కూడా తెలుసు. ఆ కుట్ర మొత్తం ఇప్పుడు బయటపడింది. ఆ రిమాండ్ రిపోర్ట్లో అలాగే పోలీసులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏముంది అనేది ఒక్కసారి మనం చూస్తే దీనికి సంబంధించి చాలా క్లియర్గా అక్కడ ఏం మాట్లాడుతున్నారు ఏంటి, amaravati ని వేశ్యల రాజధాని అని చేసినటువంటి ఈ వ్యాఖ్యల మీద కనీసం క్షమాపణ చెప్పకపోగా తన వ్యాఖ్యల్లో ఎలాంటి తప్పు లేదు అని మళ్ళీ యూట్యూబ్ వీడియోలు చేసి రిలీజ్ చేశాడు అంటూ కోర్టులో పోలీసులు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ మొత్తం వ్యాఖ్యల వెనకాల ఉన్నటువంటి కుట్ర ఏంటి, అలాగే ఇది కృష్ణరాజు ప్రమేయము, ఆయన కుట్ర, ఆయన పాత్ర, ఆయన వెనక ఉన్నటువంటి శక్తుల గురించి ప్రాథమిక దర్యాప్తులో ఉన్నటువంటి అంశాలన్నీ వివరిస్తూ న్యాయస్థానానికి రిమాండ్ రిపోర్ట్ ఇచ్చారు. amaravati లో వివిధ వర్గాలు, కులాలు, మతాలకు చెందిన ప్రజలు నివసిస్తున్నారు. ఆ విషయం తెలిసి కూడా కృష్ణరాజు ఉద్దేశపూర్వకంగానే వ్యాఖ్యలు చేశారని పోలీసులు ఆరోపిస్తున్నారు. అలాగే అన్ని వర్గాల మహిళలతో పాటు ప్రత్యేకంగా దళిత, గిరిజన వర్గాలకు చెందిన మహిళల ఆత్మగౌరవాన్ని కించపరచాలని ఆయన ఉద్దేశం అనేది స్పష్టం. అలాగే సీనియర్ పాత్రికేయులైన ఈ కృష్ణరాజుకి amaravati ప్రాంతంలో హైకోర్టు న్యాయమూర్తులు, జిల్లా సబార్డినేట్ జ్యుడిషియల్ సభ్యులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు సహా అత్యున్నత స్థానాల్లో పనిచేసే బ్యూరోక్రాట్లు నివసిస్తున్నారు అన్న విషయం కూడా తెలుసు. అయినప్పటికీ దురుద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారు అంటూ న్యాయస్థానానికి చెప్పారు. ఇక కోర్టులో న్యాయాధికారి కూడా చాలా అసహనాన్ని వ్యక్తం చేశారు కృష్ణరాజు చేసినటువంటి వ్యాఖ్యలకు. ముఖ్యంగా అంటే ఇది వెటకారం అనుకోవాలా లేదంటే నిజంగానే ఇంకోటి తెలియదు కానీ పోలీసులు వాళ్ళ విధులని ఎక్సలెంట్ గా నిర్వర్తించారు అంటూ కితాబిచ్చాడు. న్యాయమూర్తి గారు అడిగింది, ఈ కుట్రలో మీ భాగం ఎంత, మీరు ఏమనుకుంటున్నారు అసలు అని చెప్పి ఆయన అడిగితే అంట్లో అందులో ఈ ప్రశ్నల వర్షం, ముఖ్యంగా ముప్పై ఎనిమిదేళ్లుగా మీరు ఈ పాత్రికేయుడిగా పనిచేస్తున్నారు, మరి అరవై ఏడేళ్ళ అరవై రెండేళ్ల వయసు వచ్చింది, మీరు మహిళల పట్ల ఇంత హేమైన వ్యాఖ్యలు చేస్తారా, మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పి వ్యాఖ్యలు చేశారు, మీరు ఏమైనా సంఘ సంస్కర్త అని కూడా కోర్టు అడగడం జరిగింది. కోర్టు అడిగిన నేపథ్యంలో దీనికి భావ ప్రకటన స్వేచ్ఛకి హద్దులు కూడా ఉంటాయి, ఇష్టానుసారం మాట్లాడితే ప్రత్యేక మినహాయింపు ఉండదు అంటూ హెచ్చరిక కూడా ఇచ్చింది. మీ వ్యాఖ్యలు మహిళల్ని కించపరిచేలా ఉన్నాయని మీకు ఏమన్నా తెలుసా, మీకు అర్థమవుతుందని, మీకు తప్పనిపించట్లేదని న్యాయమూర్తి ప్రశ్నించారు. ప్రశ్నించిన నేపథ్యంలో కృష్ణరాజు చెప్పినటువంటి మాటలు వింటే నిజంగా నవ్వాగట్లేదు, అలాగే ఆశ్చర్యం కూడా వస్తుంది. ఏంటంటే ఆ వ్యాఖ్యలు నిజంగానే తప్పుగా ఉన్నట్టు అర్థం అవుతోంది. నేను ఆ రిపోర్ట్ని పూర్తిగా స్టడీ చేయకుండానే వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందేమో, నా నేను నవ్వాపుకుంటున్నాను. నిజంగానే ఆ రిపోర్ట్ని పూర్తిగా స్టడీ చేయకుండా ఆపుకుంటున్నాను, I mean వ్యాఖ్యలు చేశాను అని చెప్పి కృష్ణరాజు నిన్న న్యాయాధికారి ముందు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. చాలా వరకు మౌనంగానే ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ఎందుకు ఇదంతా చేయాల్సి వచ్చింది, ఏంటి ఈ కుట్రంతా కూడా ఏంటి అనేది చూస్తే కృష్ణరాజు నిన్న మాట్లాడినటువంటి దాంట్లో సాక్షిలో ఆయనకి గౌరవం లభిస్తోందిట. సాక్షిలోకి వెళ్ళి కొమ్మినేని శ్రీనివాసరావు కేఎస్ఆర్ లైవ్ షోలో కూర్చొని, లేదంటే ఈశ్వరుని ఇంకో జర్నలిస్ట్ ఉంటారు అందులోనే, ఈశ్వర్ డిబేట్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఆయన గౌరవం లభిస్తోందిట. ఇంట్లో వాళ్ళు చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత చూపించిన, తప్పు మాట్లాడుతున్నారు మీరు, ఏమనుకుంటున్నారు అసలు, ప్రభుత్వానికి సంబంధించి నిజాలు చెప్పాల్సింది పోయి మీరు ఇలా తప్పుడు మాటలు అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకింత కక్షపూరితమైన వ్యాఖ్యలు చేస్తున్నారని ఇంట్లో వాళ్ళన్నీ అంటున్నా కూడా పట్టించుకోకుండా, నేను మొండివాడిని కాబట్టి, నేను సాక్షిలోనే నాకు గౌరవం లభిస్తుంది కాబట్టి, నాకు నేనిచ్చే అభిప్రాయానికి వాళ్ళు విలువ ఇస్తున్నారు కాబట్టి నేను వాళ్ళకే ఎక్కువగా మద్దతుగా ఉన్నాను, నేను మొండిగా ముందుకెళ్తున్నాను అంటూ నిన్న ఆయన చెప్పడం. సాక్షి ఛానల్లో తనకు లభిస్తున్న గుర్తింపు ప్రాధాన్యత కోసమే ఈ రకమైన వ్యాఖ్యలు చేశారని ఆయన అంగీకరించారట పోలీస్ రిమాండ్ రిపోర్ట్లు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం పార్టీ మీద తనకి తీవ్ర వ్యతిరేక భావన ఉంది. Is against Chandrababu Naidu, అలాగే టీడీపీ. వెళ్ళి వాళ్ళని తిట్టుకోమనండి, అంతే కదా. వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళని తిట్టుకోమనండి వెళ్ళి, అంతేగాని amaravati రాజధానిని పట్టుకొని అది వేశ్యల రాజధాని ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి, చెప్పుతో కొట్టేవాళ్ళాక, నిజమే కదా. సో ఇంకా ఏమన్నాడు, సాక్షి టీవీలోనే నాకు సరైన గుర్తింపు దక్కుతోంది, అందుకే ఛానల్లో చర్చల్లో ఎక్కువ పాల్గొంటున్నా, ఈ క్రమంలోనే amaravati మహిళలపై ఆ విధమైన వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది అంటూ ఆయన పేర్కొన్నారట. కొమ్మినేని శ్రీనివాసరావుతో సాన్నిహిత్యం ఉంది, చాలా చర్చా కార్యక్రమాల్లో ఆయన తనకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. అంటే కూటమి ప్రభుత్వాన్ని తిట్టడానికి, చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని తిట్టడానికి కొమ్మినేని శ్రీనివాసరావు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు, అందుకనే కృష్ణంరాజుని ఆయన ఎక్కువ డిబేట్లకు పిలుస్తారు. వన్స్ అపాన్ టైం నేను ఒక ఒక ప్రముఖ ఛానల్లో పనిచేసేటప్పుడు యాజ్ అ మోడరేటర్ నేను కూడా డిబేట్స్కి కృష్ణంరాజును ఒకసారి పిలిచా. ముందు నాలుగైదు సార్లు బాగానే మాట్లాడారు, అభిప్రాయాన్ని న్యూట్రల్గా చాలా చక్కగా విశదీకరించి రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల మీద మాట్లాడారు. మరి ఆ తర్వాత ఏమైందో ఏంటో తెలియదు, ఒకరోజు డిబేట్కి వచ్చారు, నేను అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్పలేక దాటవేసి వెళ్ళిపోయిన తర్వాత మా మేనేజ్మెంట్కి కాల్ చేశాడు ఆయన. పవన్ ఏకపక్షంగా వెళ్ళిపోతున్నాడు, ఏంటి అసలు ఆ క్వశ్చన్ అడగడం ఏంటి అంటే సమాధానం ఉంటే చెప్పండి, లేదంటే అవతల పోండి అన్నారు. <laughs> వాస్తవం అండి. సో ఆ కృష్ణరాజు ఆ తర్వాత ఈ రోజు దాకా కూడా మళ్ళీ నా ఫోన్ కాల్ కూడా అటెండ్ అవ్వలేదు. ఇప్పుడు పోలీసుల దగ్గర బాగా గట్టిగానే అటెండ్ అవుతున్నారు. సో వాటెవర్, ఈ కుట్ర అనేది మాత్రం చాలా స్పష్టంగా బయటపడిపోయింది, అందులో ఎటువంటి అభ్యంతరం లేకుండా. amaravati మీద కుట్ర చేయడమే వాళ్ళ అసలు లక్ష్యం. ఎవరైతే సాక్షి యాజమాన్యానికి పైన బాసులు ఉన్నారో, ఎవరైతే amaravati రాజధానికి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్లే కొమ్మినేని శ్రీనివాసరావుని అలాగే ఈ కృష్ణంరాజు లాంటి వాళ్ళని పెట్టుకుని, ముఖ్యంగా బేసిక్గా వైఎస్ఆర్సీపీ అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే they are against to the capital of Amaravati. వాళ్ళకి మూడు రాజధానులు కావాలనేది అందరికీ తెలిసిందే. సో ఇది దీంట్లో ఉన్నటువంటి కుట్ర మొత్తానికి బయటపడింది. మరి ప్రభుత్వం ముందు ముందు ఎటువంటి చర్యలు తీసుకుంటుందో ఈ కుట్రదారుల మీద వేచి చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు, కృష్ణంరాజు కుట్ర వెనకాల ఉన్నది ఏకైక పర్సన్ని మీరేమనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.